Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ ఈ వీడియో అనేది నిన్నటి వీడియోకి కంటిన్యూయేషన్ అండి. నిన్న వర్క్ అయితే సగంలోనే ఉన్నప్పుడే కదా ఆ వీడియో అయితే ఎండింగ్ అయిపోయింది. అయితే ఇవాళ మిషన్ పైన వర్క్ జరుగుతుంది కదా నిన్నటి వీడియోలో, ఆ బ్లౌజ్ అనేది మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ఓన్లీ థ్రెడ్స్ పెట్టి మాత్రమే వర్క్ చేశానండి, జరీ ఎక్కడ యూస్ చేయకుండా. ఆ డిజైన్ ఎంత బాగా వచ్చింది అనేది మీరు వీడియో స్కిప్ చేస్తే మీకైతే తెలియదు కదా, అందుకే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? ఇక్కడ నిన్నటి వీడియోలో అయితే బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ చేశాను, అది అక్కడ వరకు క్లోజ్ చేశాను ఆ వీడియో అనేది. దాని తర్వాత ఏంటంటే మనం యాస్టిక్స్గా బూటీస్ అయితే వేసాను. బూటీస్ వేసి ఫ్రంట్ పార్ట్ అయితే సెట్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ సెట్ చేసి పెట్టేస్తే మనకి ఈ బ్లౌజ్ ఇచ్చేసేయాలని చెప్పాను కదా, ఆల్రెడీ నిన్ననే చెప్పాను, నాకైతే కంపల్సరీ ఇచ్చేసేయాలని చెప్పేసి. ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో అప్లోడ్ అవుతుంది కదా, ఈ టైం వరకు అయితే నా దగ్గర బ్లౌజ్ అయితే లేదు. కస్టమర్ అయితే వచ్చి తీసుకెళ్ళిపోయారు. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయారు. అంటే మనకు ఎలా ఉంటుందంటే వర్క్ అనేది జరీ వేస్తేనే షైనింగ్ వస్తుంది, లుక్ వస్తుంది అని కొంతమందికి ఒక అపోహ ఉంటుంది. కానీ అలా కాదు, మన శారీకి తగ్గట్టుగా వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. వాళ్ళ శారీలో ఎటువంటి జరీ బార్డర్స్ అనేటివి లేవు కాబట్టి నేను చెప్పాను జరీ అయితే వేయకుంటేనే బాగుంటుంది అంటే, సరే వాళ్ళు మీ ఇష్టం ఎలా అయినా వేయండి, మీరు వేస్తూనే ఉంటారు కదా అని చెప్పేసి అన్నారు. కాబట్టి నేను అస్సలు జరీ వేయలేదు. నేను చిన్న మిషన్కి ఆల్రెడీ జరీ లుక్ రావాలని చెప్పేసి థ్రెడ్స్ తెచ్చి పెట్టుకున్నాను కదా, అందులో నుంచి ఒకటి లైట్ సిమెంట్ కలర్ షేడ్ అండి, అదొక థ్రెడ్ వేసాను. Mustard yellow and sari colour, ఈ 3 కలర్స్ పెట్టి అయితే వర్క్ చేశాను. చాలా నీట్గా వచ్చేసిందండి. ఇక్కడ మనకేంటంటే ఇంకా బ్రైడల్ డిజైన్స్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా నాకు కుందన్స్ పెట్టే వరకు నిన్న నైట్ అయిపోయిందనమాట. నాకు అవన్నీ కుందన్స్ పెట్టేది ఉంది కాబట్టి ఆ వీడియో అనేది అక్కడికి ఆపాల్సి వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ ఈ వర్క్ జరగాలి, అది బ్యాక్ అండ్ ఫ్రంట్ వేయాలి, అవన్నీ కుందన్స్ పెట్టాలి, ఆ బ్లౌజెస్ మొత్తం ఫినిషింగ్ చేసి పెట్టుకోవాలి. అసలు ఫుల్ వర్క్ ఉందని చెప్పేసి ఆ వీడియో నాటికి అక్కడికి క్లోజ్ చేశాను ఇవాళ. అందుకే దాని తర్వాత కంటిన్యూషన్ అయితే చేస్తున్నాను. ఓకేనా? మీకు లాస్ట్ ఫైనల్కి అయితే ఇంకొక బ్లౌజ్ కూడా స్టార్ట్ చేశానండి. అది కూడా డిజైన్ అయితే చాలా బాగా వచ్చేసిందండి. సింపుల్ సూపర్ డిజైన్. అది ఇంకొకటి ఏంటంటే పీకాక్ డిజైన్ అనమాట. పీకాక్స్ మనకు నార్మల్గా రెండు వస్తూ ఉంటాయి, ఇదేమో కొంచెం పొడుగ్గా ఉంటుందన్నమాట. డిజైన్ అయితే బాగా వచ్చేసింది. ఆ డిజైన్ కూడా మీరు కంపల్సరీ వీడియో ఎండింగ్ వరకు ఉండైతే చూడండి. అది మీకు నెక్స్ట్ ఫర్దర్గా వస్తుందండి. మొత్తం ఫైనల్ కంప్లీట్ అయిన తర్వాత ఓన్లీ నైట్ అయితే టోటల్గా అంటే ఇప్పుడు మీకు మిషన్ పైన కనిపిస్తున్న ఈ బ్లౌజ్ కంప్లీట్ చేశాను. దాని తర్వాత ఎల్లో కలర్ బ్లౌజ్ చెప్పాను కదా నేను బ్యాక్ అండ్ ఫ్రంట్ వేయాలని చెప్పేసి, అది కూడా బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే కంప్లీట్ చేశాను. అది చేసి ఇంకొక బ్లౌజ్ పెట్టాను అనమాట. ఇంకొక బ్లౌజ్ పెట్టేసి ఓన్లీ ఒక్క హ్యాండ్ సెట్ చేసి నేను వర్క్ చేశాను. ఇంకొక హ్యాండ్ మాత్రం సెట్ చేసి పెట్టేస్తే మా హస్బెండ్ అయితే చూసుకున్నారు. అప్పటికే నాకు 12 అయిపోయింది. ఇంకా మేల్కొంటే నాకు ముందుగానే నా వాయిస్ అయితే మీరు అందరు చూస్తున్నారు కదా, నాకు అస్సలు హెల్త్ సరిగా లేదు కాబట్టి అయితే నేను ఇంకొక హ్యాండ్ సెట్ చేసేసి అయితే పడుకున్నాను. మిగిలిన వర్క్ అయితే తను చూసుకొని మిషన్ అయితే ఆఫ్ చేసేసి, ఎప్పుడైనా ఫ్రేమ్ అనేది నేను సెంటర్ పొజిషన్కి తేవద్దని చెప్తాను.
వాళ్ళు మిషన్ ఆఫ్ చేసినప్పుడు
ఎలా ఉంది అలానే పెట్టేసేయండి, నేను నెక్స్ట్ చూసుకుంటాను అని చెప్పేస్తాను.
ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ అయితే 2 డేస్ అయిపోయింది. నాకు ఓన్లీ బ్యాక్ పైపింగ్ వేయాలి అంతే. జస్ట్ ఇక్కడ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఉంది కదా, ఇది పైపింగ్ వేస్తే అయిపోతుంది. 3 డేస్ అయిపోతుంది. ఇప్పుడు ఇది పెండింగ్ ఉంది. ఇప్పుడు ఇది కంప్లీట్ చేసి ఇంకో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి, చూద్దాం. ఇలా నా వర్క్ అయితే స్టిచ్చింగ్ అయితే పెండింగ్ పడుతూనే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదైతే ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే టోటల్గా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూడండి, హ్యాండ్స్ అయిపోయిందని ఆల్రెడీ చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే బ్యాక్ నెక్ కంప్లీట్ చేశాను, అలాగే బూటీస్ కూడా వేసేసాను. ఇక్కడ ఫ్రంట్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మనం ఫ్రేమ్ అనేది సెంటర్ పొజిషన్కి పెట్టేసి క్లాత్ అయితే తీసేద్దాము. ఎందుకంటే నాకు ఇక్కడ ఇది చెప్పాను కదా బ్లౌజ్, ఇది ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే వేసాను, ఇంకా బ్యాక్ నెక్ అయితే వేయలేదు. ఇది చూపిస్తాను చూడండి, ఇక్కడ బ్యాక్ నెక్ అయితే ఏమీ వేయలేదు. ఇప్పుడు ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ పెట్టేస్తే నాకు రేపటి వరకులా ఈ 4 బ్లౌజెస్ అయితే ఇచ్చేసేయాల్సి వస్తుంది. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూడండి, ఇక్కడైతే ఈ బ్లౌజ్ అనేది టోటల్గా కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఒకసారి శారీ కూడా చూపిస్తాను. కలర్ కాంబినేషన్ చూసేయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ డిజైన్లో నేను ఇక్కడ ఈ బ్లౌజ్ పైన అస్సలు జరీ అయితే యూజ్ చేయలేదు, అసలు జరీ వేయకుండానే వేశాను. ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుంది. ఇది మస్టర్డ్ ఎల్లో, ఇది శారీ కలర్, ఇది కొంచెం ఇది వైట్ కాదు, సిమెంట్ కలర్ కూడా కాదు. మీకు ఇక్కడ శారీ చూడండి, శారీ మొత్తం ఈ కలర్ వచ్చింది కదా, ఇదే కలర్ అనేది మనం కొంచెం ఎక్కువగా తీసుకున్నాము. అలాగే దీంట్లో మొత్తం వైట్ డాట్స్ డాట్స్ లాగా వచ్చింది కాబట్టి ఇక్కడ వైట్ తీసుకున్నాను. ఇది చూడండి, ఇక్కడ అంతా ఇది కొంగు వచ్చేసింది. అలాగే ఏంటంటే ఇక్కడ మనకు బ్లౌజ్ కొంగుల పార్ట్ వచ్చేసి ఇక్కడ బార్డర్లో ఇలా లైట్గా వచ్చిందనమాట కార్నర్కి, కాబట్టి మనం ఈ కలర్ కూడా తీసుకున్నాము. టోటల్గా ఏంటంటే 3 కలర్స్ తీసుకొని ఓన్లీ థ్రెడ్స్ మాత్రమే, ఇక్కడ ఎటువంటి జరీ అయితే యూస్ చేయకుండా చేశాను. వర్క్ అయితే ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేసింది. సింపుల్ ఫ్లవర్స్, అలాగే తీగలు, ఈ ఆకుకి ఇలా రావడము, మనకు ఇక్కడ బూటీస్ ఇవి వేసాను కదా బూటీస్ చూడండి, సేమ్ అవే ఇక్కడ డిజైన్లో రావడం, అసలు ఎంత బాగుంది ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఇంకొక స్పెషల్ ఏంటంటే దీంట్లో ఇది శారీ క్లాత్ అని చెప్పాను కదా, ఈ క్లాత్కి ఇక్కడ బార్డర్ వచ్చేసింది అనమాట.
అయితే ఈ బార్డర్ అనేది కట్ చేయకుండా ఇలానే పెట్టుకొని దీనిపైన ఇక్కడ మనం వర్క్ చేసుకుంటే మనకు హాఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నా లేదంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నా ఎలా వేసుకున్నా మనకు నీట్గా ఉంటుంది, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. అయితే వీళ్ళు ఇక్కడ ఏంటంటే ఇలా స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది, లేదు అంటే ఇది ఇలా పెట్టుకున్నా సరే మనకు చూడడానికి అయితే ఎంత బాగుంటుంది. మనకు శారీది బార్డర్ వచ్చేస్తుంది, అలాగే మన వర్క్ వచ్చేస్తుంది అనమాట. మీకు టోటల్గా 2 హ్యాండ్స్ అయితే చూపిస్తాను చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అసలు. ఇది కాటన్ శారీ కదా, చూడడానికి బాగుంది. అయితే నేను ఇక్కడ కుందన్స్ కూడా ఏ కుందన్స్ అయితే పెట్టలేదు. నేను ఒక్కసారి కస్టమర్ని అడుగుతాను, అడిగిన తర్వాతనే కుందన్స్ పెట్టేస్తా అని చెప్పేసి ఇంకా కుందన్స్ అయితే పెట్టలేదు. ఓకేనా? ఇక్కడైతే ఈ బ్లౌజ్ అయితే టోటల్గా కంప్లీట్ చేశాను. ఇక్కడ మిషన్ పైన చెప్పాను కదా, ఇవి హ్యాండ్స్ వేసాను, బ్యాక్ అయితే వేయలేదని చెప్పేసి. అయితే ఇక్కడ ఇప్పుడైతే బ్యాక్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఓకేనా? ఇది మొత్తం టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత కూడా చూపిస్తాను ఎలా ఉందనేది.
ఇక్కడ మిషన్ పై నుంచి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Yellow colour blouse back and front complete చేసి ఇక ఫైనల్ దీనికి కుందన్స్ పెట్టాలి కదా, దీనికి కూడా కుందన్స్ అయితే పెట్టేస్తున్నాను. రిమైనింగ్ ఆల్రెడీ నిన్నటి వీడియోలో చూశాను కదా, మిగిలిన 3 బ్లౌజెస్కి అయితే కుందన్స్ పెట్టేశాను. ఫుల్ హెవీ డిజైన్స్ అండి, కుందన్స్ అస్సలు అవసరం లేదు, కాకపోతే జస్ట్ అక్కడక్కడ కొద్దిగా మాత్రమే పెడుతున్నాను. ఈ ఒక్క బ్లౌజ్ డిజైన్ వేసుకుంటే మాత్రం సూపర్ అండి. మీరు ఒక్క 7-8 శారీస్ కాదు కదా, ఒక 10 శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. డిజైన్ అయితే చాలా బాగా వచ్చేసింది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇదైతే నాకు పర్సనల్గా కూడా చాలా బాగా నచ్చింది. హ్యాండ్స్ కూడా మనకు షార్ట్ హ్యాండ్ వేసుకోవచ్చు, ఎల్బో హ్యాండ్ వేసుకోవచ్చు, అంటే మనకు ఓన్లీ 5 ఇంచెస్ వేసుకోవచ్చు, లేదంటే 7-8 ఇంచెస్ రావాలన్నా వేసుకోవచ్చు, లేదు 11 ఇంచెస్ రావాలి హ్యాండ్స్ అయినా వేసుకోవచ్చు. ఒక 3-4 టైమ్స్ అయితే వేసుకోవచ్చు అండి హ్యాండ్స్ అనేది. ఇక్కడ లాస్ట్ ఫైనల్కి ఏంటంటే ఇక ఈ మిషన్ పైన ఉన్న ఈ బ్లౌజ్ కూడా వర్క్ అయితే పెట్టేశాను. మీరు ఒకసారి నాకు టైం కూడా చూసుకోండి, పావుదాకా 12 అంటే ఇంచుమించు 11:45 లేదా 11:42 అలా అయితే టైం అవుతుంది. ఈ ఒక్క హ్యాండ్ కంప్లీట్ చేసే వరకు నాకు టోటల్గా అయితే 12 అయిపోయింది. 12 వరకు ఒక హ్యాండ్ కంప్లీట్ చేసేసి ఇంకొక హ్యాండ్ అనేది సెట్ చేసి పెట్టేశాను అనమాట. ఇదే లాస్ట్ ఫైనల్ బ్లౌజ్ అని ఇవాళ చెప్పేది అనమాట. దీని తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా వర్క్లు అయితే చాలా ఉన్నాయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరి చూడండి, ఎప్పటికప్పుడు మంచి మంచి బ్లౌజెస్ అయితే చూస్తారు. ఓకేనా? Thank you అండి, thank you for watching. Okay, bye.